అందరికీ నమస్కారం. నేను గరిడేపల్లి సత్యనారాయణ. జనవరి 1 అంటే ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతుంటాయి. దీన్ని ఆంగ్ల సంవత్సరాది అని చెప్పేసి కూడా మన వాళ్ళు అంటుంటారు. ఇది నేపథ్యాన్ని మనం చూసాం. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలు ఏదైతే ఉందో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో, అటు వస్తే మన బోర్డర్లో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఉగాది పండుగ జరుపుకుంటారు. ఇది ఉగాది పండుగ అంటారు. ఇది తెలుగువారి నూతన సంవత్సరంగా జరుపుకుంటాము ఆంధ్ర తెలంగాణలో. ఈ కర్ణాటకలో కూడా వాళ్ళు కూడా దీన్ని కన్నడియన్స్ ఉగాది పండుగ జరుపుకుంటారు. దాని తర్వాత మన అస్సాంలో బీహు పండుగ పేరుతోని నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు. మణిపూర్లో సాజీబు నొగ్మా పంజా పేరుతోని ఈ పండుగను జరుపుకుంటారు. పశ్చిమ బెంగాల్లో నవబార్షి పండుగ పేరుతోని పశ్చిమ బెంగాల్లో జరుపుకుంటారు. అదేవిధంగా తమిళనాడులో పూతండు పేరుతోని ఈ నూతన సంవత్సరాన్ని జరుపుకుంటారు, ఈ ఉగాది పండుగని. అదేవిధంగా కేరళలో విగా పేరుతోని ఈ పండుగని నూతన సంవత్సర వేడుకలుగా జరుపుకుంటారు. అదేవిధంగా మహారాష్ట్రలో గుడి పడవ పేరుతోని అక్కడ నూతన సంవత్సర పండుగలు, అక్కడ నూతన సంవత్సర వేడుకలు, పండుగలు జరుపుకుంటారు. పంజాబ్లో బైశాఖి పేరుతోని అక్కడ కూడా నూతన సంవత్సర వేడుకలు, పండుగలు జరుపుకుంటారు. కాశ్మీర్లో నవ్రేహ్ పేరుతోని ఈ పండుగను జరుపుకుంటారు. సో నూతన సంవత్సరం జరుపుకుంటున్న ఆయా రాష్ట్రాల వారందరికీ కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా తెలుగు వారందరికీ క్రోధీనామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయమని తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ. Thank you, thank you and all.